జాతీయ ఏఐసిసి సిడబ్ల్యూసి మెంబర్, అత్యంత కీలక పదవిలో ఉన్న మా అన్న రుద్రరాజన్న గారికి మరియు congress పెద్దలకి తెలుగుసేన పార్టీ తరపున, ఉక్కు సత్యాగ్రహం సినిమా తరపున చేతులెత్తి నమస్కరిస్తున్నాను. 32 మంది ప్రాణ త్యాగాలతో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో లక్షలాది మంది త్యాగాలతో సాధించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుంటే విప్లవ కవి, ప్రజా యుద్ధ నౌక, వేలాది ఉద్యమాలకి నాయకత్వం వహించినటువంటి గద్దరన్న గారు ఇంతకంటే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎప్పుడూ అన్యాయం జరగలేదు. బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా, అడక తింటే ఆకలి తీరదు తీరదు తీరదు. ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ విప్లవ గీతాలు ఎన్నో రాసి ఈ సినిమా కోసం ఆయన చనిపోయేంత వరకు కూడా స్టీల్ ప్లాంట్ ఉద్యమ నాయకులతోటి కలిసి నటించి పాటలు పాడి ఈ చిత్రాన్ని ఒక గ్రంథంలా, కళాఖండంలా నిర్మించడం జరిగింది. రేపు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ఈ చిత్రం ట్రైలర్ని లాంచ్ చేయడానికి అవకాశం ఇచ్చారు. ఆయనకి మీ అందరి సమక్షంలో ఉక్కు సత్యాగ్రహం సినిమా తరఫున, తెలుగుసేన పార్టీ తరఫున సిడబ్ల్యూసి మెంబర్ అయిన రుద్రరాజ్ అన్నయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారి సభకి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగే సభకు ఎక్కువ సంఖ్యలో హాజరవుతామని మీ అందరి సమక్షంలో తెలియజేస్తూ.